ె జిల్లాపల్లి పనిసాద్ అహ్మద్ గారు అల్లరి చేతని విద్యార్థులను వాదించందుకు ఆ ఉపాధ్యాయుల భర్త అత్యంత హేయంగా నినాతకంగా నిమ్మాదులుగా మారినటువంటి విద్యార్థులు గురువు అనే విషయాన్ని కూడా మర్చిపోయి ఉపాధ్యాయుడి పొద్దుడమే కాకుండా తీవ్రంగా ఉపాధ్యాయుని కొట్టడంతో ఆ ఉపాధ్యాయుడు పాఠశాలలోనే మరణించడం జరిగింది ఈ సమాజంలోకి ఇంత జీవులని మద్దగా మనందరం కూడా భావించాల్సినటువంటి అవసరం ఉంది అతి పవిత్రమైనటువంటి వృత్తి అని చెప్పి ఉపాధ్యాయ వృత్తి అని చెప్పి చెప్పుకునేటువంటి ఈ సమాజంలో ఇవాళ కొంతమంది దారి తప్పినటువంటి విద్యార్థులు కొంతమంది దారి తప్పినటువంటి సమాజంలో ఉపాధ్యాయుల పట్ల విచక్షణ రహితంగా ప్రవర్తిస్తూ ఉన్నారు అందులో భాగంగానే జరిగినటువంటి ఉపాధ్యాయుని వృత్తి కూడా ఆ భవనకే చెందిందని చెప్పి మనం భావిస్తూ ఉన్నాం మరి ఉపాధ్యాయుని పట్ల దాడి జరిగి ఉపాధ్యాయుడు మరణించి ఒక రోజు పూర్తయిన రోజులను శిక్షించడంలో ప్రభుత్వం సరైనటువంటి పాత్రను పోషించడం లేదు ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు ఈ రాష్ట్రంలోని యావత్ ఉపాధ్యాయ లోకమంతా కూడా ఆందోళన గురవుతూ ఉంది ఇలాంటి ఉన్మాదులు ఇస్తే ఉపాధ్యాయులు స్వేచ్ఛ వాతావరణంలో విద్యామోదం చేసేటువంటి పరిస్థితి కూడా ఉండదనేటువంటి విషయాన్ని మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది వెంటనే రాష్ట్ర హోంశాఖ జోక్యం చేసుకొని ఉపాధ్యాయు యొక్క మృతికి కారణమైనటువంటి నిమ్మాదులను కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది ఆ ఘటనలు వాస్తవాలను వెలికి తీయడం కోసం వెంటనే న్యాయ విచారం చేయాలని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య జాగ్రత్తగా డివేట్ చేస్తూ ఉన్నాం భవిష్యత్ కార్యాచరణ ప్రకటించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి క్యాండిల్ ర్యాలీలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య దాంట్లో జిల్లా శాఖ పక్షాలని అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రభుత్వం దిగి రాకపోతే ఆ ఆక్రోషులను కఠినంగా పోతేటో తీసుకునేటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా మీరు భాగస్వాములు కావాలని చెప్పి అందరికీ కూడా ధన్యవాదాలు ఇప్పుడు షాప్ టో జిల్లా టెదర్ విద్యా గారి గారిని మాట్లాడిగా ఆహ్వానిస్తాం సార్ বাধ্য